నా గురుదేవుల వారి పరంపర సర్వగురుదేవుల ప్రతినిత్యము నేను ఆరాధిస్తున్న దైవముల వారి దివ్య పాదాలకు ప్రణామాలు. నేను తెలియజేసే ప్రతి వీడియో మా గురుదేవులు, నా ఆరాధ్య దైవములు వారి పాదాలకు అంకితం. కొందరు మాకు సాధ్యపడటం లేదు, సేకరణ లభించడం లేదు అని చింతించేవారు ఉన్నారు. మెయిన్ సిటీల్లో ఉన్నవారికి, ఇటువంటివి లభించని పరిస్థితుల్లో ఉన్నవారికి కావలసిన వారు ఎవరైనా మమ్మల్ని సంప్రదిస్తే మా ప్రాంతాల్లో ఏవి లభిస్తాయో వాటిని సేకరించి మీకు పంపించి ఇవ్వగలము. మొన్న ఒక వీడియో చేశాము, నల్ల ఉమ్మెత్తకాయల గురించి అడిగారు, అన్నీ లభించడం లేదు మాకు అని. అలా మీకు లభించినట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించండి, మా ప్రాంతాల్లో లభిస్తాయి, మేము సేకరించి మీకు పంపించగలం. అదేవిధంగా మరొకరు అడిగారు, పాలకర్రతో విఘ్నేశ్వర ప్రతిమను చేసి సింహద్వారం కింద అమర్చిన వారికి సిరి సంపదలు లోటు లేకన్నా ఉంటాయని వీడియో తెలియజేశాం. పాలకర్ర మాకు లభించేది కష్టము, తద్వారా నియమనిష్టలతో ఆచార్యుల వారి దగ్గర నుంచి మేము చేపించుకోవడం మాకు వీల్లేదు అనుకునేటువంటి వారు ఎవరైనా ఉంటే అటువంటి వారికి కూడా మేము పాలకర్రను సేకరించి నియమనిష్టలతో తయారు చేపించి ఇవ్వగలము. పూజాది కార్యక్రమాలు, ప్రాణప్రతిష్ఠ వంటివి కూడా ఇక్కడ చేసి మీకు పంపించగలము. ఈ అవకాశాన్ని కావలసిన వారు ఉపయోగించుకోవచ్చు. ఏది చేసినా భక్తి శ్రద్ధలతోనే చేయాలి. ఎవరు ఎటువంటి ఆరాధనలు చేసినా కూడా భక్తి శ్రద్ధలు ఉండాలి కంపల్సరీ. భగవంతుని పైన విశ్వాసం ఉంచి వారి ఇష్టదైవాన్ని, కులదైవాన్ని మనసులో తలుచుకొని స్మరించుకొని తర్వాత కార్యక్రమాలు చేసుకుంటే వారికి దైవ అనుకూలత లభిస్తుంది. అదేవిధంగా ఏకాక్షర నారికేలి లేదా ఏకాక్షర నారికేలి మంత్రం అనేది ఆల్రెడీ ఎవరైనా ఉపదేశం పొంది ఒక మంత్రం తీసుకుని సిద్ధి పొంది ఉంటే అటువంటి వారు మరొక మంత్రాన్ని ఉచ్చాటన చేసినప్పుడు ఉచ్చారణ ఫలితం అనేది లభిస్తుంది. ఏ సిద్ధి లేకుండగా కేవలం మంత్రం తీసుకొని జపించినంత మాత్రానే త్వరితగా శీఘ్రంగా సిద్ధించాలంటే సాధ్యం కాదు కదా.
ఎవరు ఏ మంత్రాన్ని ఎన్నిసార్లు జపించారు, అన్నిసార్లలో నియమనిష్టలు ఎన్నిసార్లు ఉన్నారు, భక్తి శ్రద్ధలతో ఎన్నిసార్లు చేశారు, ఇవన్నీ వారి యొక్క తప ఫలం అనేది వారిలో ఉంటుంది. దాన్ని బట్టి వారికి శీఘ్ర ఫలితమా నిదాన ఫలితమా అనేది నిర్ణయించబడుతుంది. మంత్రం చేయగానే ఫలించాలంటే ఒకానొక సందర్భాలలో ద్వాపరయుగంలో గురువుగారు అర్జునునికి శిష్యునికి ఒక అస్త్రం ఇచ్చి, నాయన ఇది ఆగ్నేయాస్త్రము, దీన్ని ఉపయోగిస్తే అగ్ని వర్షం కురుస్తుంది అని చెప్పారు. వెంటనే ఆయన ఉపయోగిస్తే అగ్ని వర్షం కురిసింది. అంటే అటువంటి మహానుభావులు ఉన్న పుణ్యభూమి మంది. ఇప్పుడు అటువంటి మహానుభావులందరూ కూడా జన సమాజంలో ఉండదలుచుకోలేదు. ఎందుకంటే మానవాళికి విపరీతమైన ఆశ, క్రోధం, అసూయ ఇటువంటివన్నీ చూసి వారు యోగులు ఋషులుగా హిమాలయాల్లో అరణ్యాల్లో తపస్సు చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి అట్టి వారి వాక్ ఫలితం అంటే వారి నోటితో చెప్పగానే అయిపోతుంది. అటువంటి మహానుభావులు మనకు తారసపడేది ఎప్పుడో, మనల్ని ఆశీర్వదించేది ఎప్పుడో చెప్పలేం. వారికి ప్రపంచమే ఒక కుటుంబంగా ఉంటుంది తప్ప ఒక వ్యక్తి అంటే వారికి జన్మనిచ్చిన తల్లి కానీ వారి కడుపును పుట్టిన బిడ్డ కానీ ఇటువంటివి ఏవి పట్టించుకోకుండా వైరాగ్యం తీసుకొని ఉంటారు. అటువంటి వారు ఒక్కరి కోసం అయితే ఏమి చేయరు. దానిని కూడా మీరు గమనించాలి. ప్రతి విషయాన్ని బాగా ఆలోచిస్తే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఎందుకంటే మానవుని యొక్క మేధస్సు చాలా ఉంటుంది. ఎవరి దగ్గరైనా సరే ఆయుధం ఉండడం గొప్ప కాదు, ఆయుధానికి పదును కూడా ఉండాలి. అప్పుడే అది బాగా ఉపయోగపడుతుంది. పదును లేని ఆయుధం ఉన్నా ఉపయోగం ఉండదు. అదేవిధంగా ఎవరైనా మంత్రాలు చేసేవాళ్ళు, సాధనలు ఉన్నవారు వారి వారి యొక్క శక్తులకు పదును అనేది పెట్టుకొని ఉండాలి. అప్పుడే ఉపయోగపడుతుంది. సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం. శివోహం.